ఏం చేస్తున్నారు ఇద్దరు?
నిన్న పాయసం చేస్తా పాయసం చేస్తా అన్న, పాయసం చేయకుండా ఎగరగొట్టిన. ఇంక ఇట్లాగా దీంతో అని చెప్పి అత్తే వచ్చినారనమాట. అద్దో బెల్లానికి నీళ్ళు వేసి అప్పుడే స్టార్ట్ చేసినారు, రవ్వ పాయసం నేనే చేస్తా ఇంకా నిన్ను ఎందుకు అని. సో మీ ఇంట్లో కూడా ఎంతమందికి ఎలా జరిగింది ఒకసారి కమెంట్ చేయండి. ఇంకా మా అత్తగారికి హ్యాండ్ ఓవర్ అనమాట. కానీ ఇచ్చండి అత్త, నేను ఎట్లా చేయలే,
ఏం చేస్తున్నావమ్మా?
బెల్లం వేసి రవ్వ పాయసం చేస్తాను.
ఓ ఏం రవ్వో,
గోధుమ రవ్వ.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
బెల్లము గిన్నెలో వేసి నీళ్ళు వేసి పెట్టినా, అది కరిగిచ్చి వడగట్టి తర్వాత మళ్ళీ నీళ్ళు వేసి రవ్వ వేసి చేసేది.
ఓ, సరే, ప్రస్తుతానికి అది వేడి కావాలంటావు.
వేడి కావాలి.
నువ్వేం చేస్తున్నావు అక్కడ? చెడగొడుతున్నావు పని?
హెల్ప్ చేస్తానప్ప, నువ్వైతే చెడగొడతావు.
బెల్లం అంతా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి వడగట్టి,
వడగడతావు? ఎందుకు వడగట్టడం?
ఈ దీంట్లో ఇసుక ఉంటుందప్పా.
ఓ అదెట్లా?
అది బెల్లము ఎండలో పెట్టింటారు కదా, ఇసుకంతా చూడు ఎంత ఉందో, అది కసకసకస అంటుంది ఏదైనా తింటే.
అవునే అవునులే, బెల్లము మట్టి మీద అంటే గడ్డి వేసి ఎండబెడతారు కదా, దానివల్ల మట్టి అవుతుంది ఇస్తాను. ఓకే ఓకే, కాపీ ఉన్నట్టుంది పోయి.
వాసన కూడా బెల్లం పాకం ఎంత వాసన వస్తుంది, ఎంత బాగుంది. ఇది నల్ల బెల్లం, ఆర్గానిక్ బెల్లం, అందుకే ఇంత బాగుందన్నమాట. ఆర్గానిక్ అని చెప్పను, జస్ట్ ఈ బెల్లం మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి
ఇప్పుడు మళ్ళీ గిన్నెలో వేసుకొని ఇది నీళ్ళు బెల్లం వేసి నీళ్లు పెట్టుకున్నా పాయసానికి. ఇక రవ్వ వేయించుకొని
లైటర్
ఇప్పుడు రవ్వ వేయించుకోవాలనా? రవ్వ ఎందుకు వేయించుకోవాలి?
రవ్వ వేయించుకుంటే బాగుంటుంది పాయసం.
పచ్చిగా అనిపించకుండా ఇది గోధుమ రవ్వ తీసుకుంటున్నాం మనం. బొంబాయి రవ్వ అయితే అట్లా డైరెక్ట్ వేసుకున్నా సాఫ్ట్ అవుతుంది, గోధుమ రవ్వ అంత సాఫ్ట్ అవ్వదనమాట. ఇప్పుడు మనం వేయించుకొని ప్రాపర్గా ఉడికించుకొని తర్వాతనే మనం పాయసం చేసే అది బాగుంటుంది. హాఫ్ గ్లాస్ తీసుకున్నారనమాట. ఆ టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ తీసుకున్నారు.
బెల్లము ఎంత తీసుకున్నారు మరి?
బెల్లం ముక్కలు తీసుకున్నారు. ఈ రవ్వ కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు అనమాట. చూడండి, ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి దోరగా వాసన వచ్చే వరకు వేయించాలి. ఎప్పుడైనా మనకి రవ్వ వేగింది అని ఎప్పుడు తెలుస్తుంది అంటే అది బ్రౌన్ కలర్ మారినప్పుడు కాదనమాట, సువాసన వస్తుంది వేగింది అని, అప్పుడు మనం కట్టేయాలి స్టవ్.
ఇప్పుడు ఇది రవ్వ వేగింది, ఇంకా నీళ్లు పోసి ఉడికించుకోవాలి.
చూడండి,
సరిపోతాయా నీళ్ళు?
ఉడికేదానికి సరిపోతాయి.
ఓకే.
తర్వాత ఇది బాగా బాయిల్ అయిన తర్వాత పాకంలో కలుపుతారనమాట. మనం డైరెక్ట్ రవ్వ పాకంలో వేసేస్తే, అంటే బెల్లం పాకంలో వేస్తే అలానే గట్టి ఉండిపోతుంది రవ్వ, సాఫ్ట్ అవ్వదు, మనకు పాయసం ఫీలింగే రాదు అప్పుడు.
మెత్తబడింది. ఇప్పుడు బెల్లం నీళ్లు పోస్తున్నా అందులో.
ఇంకా నెక్స్ట్ ఏంటి? పానకమైనట్లయిందే.
ఇప్పుడు మనం మంట ఎక్కువ పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. అక్కడ అత్త చేసే లోపల నేను ఇక్కడ యాలకులు దంచుతున్నా.
పాలు ఒక అర్ధ గ్లాస్ తీసుకుంటున్నా.
సో ఇప్పుడు ఇక్కడ ఉడుకుతున్నప్పుడు మనకి ఒక రకమైన ఫ్లేవర్ బయటికి వస్తుంది, అదే మనకు పాయసం ఫ్లేవర్. ఆ టైంలోనే యాలకులు ఇలా దంచుకొని మిక్సీకి వేసుకోకండి, ఇలా పలుకు పలుకుగానే దంచుకొని వేసుకుంటే ఆ ఉడుకు పట్టేటప్పుడు ఈ పొట్టు కూడా వేసుకోండి, చాలా బాగుంటది అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకొక రకమైన వాసన వస్తుంది. వంట ఎప్పుడైనా రుచి కాదండి, వాసన చూసి చెయ్యాలి. వాసనతోనే మనం ఎలా ఉంది వంట అని చెప్తాం.
చేయండి చేయండి. అలాగే తినే వాళ్ళు కూడా వాసన చూసి ముగించండి అనకండి.
అట్లంటే గోయింద.
ఇంకా బాగా ఉడికింది. ఇక పాలు వేసుకుంటే సరిపోతుంది.
మనకి గోధుమ రవ్వ ఎప్పుడైనా సరే ఉడికింది అని ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఇన్విజిబుల్ స్టేట్ అంటే రవ్వ కనిపించకుండా మెత్తబడిపోయి అలా ముద్ద అవుతుంది అనమాట. ఆ ఇన్విజిబుల్ స్టేట్కి వెళ్ళినప్పుడే మనకి రవ్వ ప్రాపర్గా బాయిల్ అయింది అని అర్థం.
పాలు వేసుకుంటున్నా. ఇప్పుడు
పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు మనం మరగబెడితే పాలు అనేది పగిలిపోతాయి. అదే సేమియా పాయసం అయితే సేమియా కేవలం పాలల్లోనే ఉడికిస్తాం. బట్ ఈ గోధుమ రవ్వ అలా కాదనమాట. ఇంకా చివర్లో వేసేసి ఒక్క ఉడుకు వచ్చేస్తే ఇంకా ఆఫ్ చేస్తే అయిపోయాయి. ఒక పొంగు రావాల. చూసారా, ఇలా సైడ్లలో అంతా పొంగు వస్తుంది. ఇంక ఇప్పుడు ఒకసారి అలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేయాలి. మీకు ఇంకా గట్టి కావాలంటే ఇంకా కొంచెం ఉడికించుకోండి, కాకపోతే పాలు వేయక ముందే ఉడికించుకోవాలి. పాలు వేసిన తర్వాత ఒక పొంగుకి ఆఫ్ చేయాలి ఖచ్చితంగా. చూసారా ఈ కన్సిస్టెన్సీ చూసారా పాయసం?
అయిపోయి.
గ్లాస్లో వేసుకొని చక్కగా అలా గుడు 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 అని గుటుక్కని పోసుకోవచ్చు, అంత బాగుంటది. సో మేమిద్దరు అత్తా కోడళ్ళు కలిసి గోధుమ రవ్వ పాయసం చేసాము.
చేసాం.
మీరు కూడా మీ ఇంట్లో ఏం చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి. Thanks for watching. Subscribe to Sumahas vlogs.